హర్యానాలో జరిగినటువంటి ఎన్నికలు, మరి దేశం మొత్తం హర్యానాలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పని విపరీతమైన గ్లో గ్లోబల్స్ ప్రచారం చేశారు. మరి ప్రజలు దానికి వినూత్నంగా మరి భారతీయ జనతా పార్టీపై నమ్మకంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో మరి బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు భారతీయ జనతా పార్టీకి అండగా ఉండి భారతీయ జనతా పార్టీని హర్యానాలో మూడవసారి అధికారంలోకి తీసుకొచ్చి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎప్పుడు కూడా జరిగిన విధంగా చేసినందుకు హర్యానా రాష్ట్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓబీసీ తరఫున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వారు అనేకమైనటువంటి గోబెల్స్ ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీపై దుష్ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్స్ ఎత్తివేస్తుందని, అదేవిధంగా రకరకాలుగా భారతీయ జనతా పార్టీపై బురద చల్లడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా మరి వాటిని అన్నింటినీ ప్రజలు విశ్వసించలేదు. ప్రజలు మరలా ఇంకొకసారి అధికారంలోకి తీసుకొచ్చి అభివృద్ధికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు చేస్తున్న, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలకు, మరి రైతులకు ఇచ్చేటువంటి పథకాలకు, అట్లాగే అనేకమైనటువంటి పథకాలను దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు హర్యానాలో భారతీయ జనతా పార్టీని ఆదరించినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా వారికి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకసారి శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాథమిక సభ్యత్వాల ప్రహసనంలో భాగంగా పల్నాడు జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఐదు వేలకు పైగా సభ్యత్వాలు ముప్పై నాలుగు మండలాల్లో పూర్తి కావడం జరిగింది. దానిలో భాగంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో ఆరు వేలకు పైగా మరి సభ్యత్వాలు, ప్రాథమిక సభ్యత్వాలు చేరడం జరిగింది. అంతేకాకుండా చిలకలూరుపేట పట్టణంలోనే మరి దాదాపు ఐదు వేల వరకు సభ్యత్వాలను చేయటం చాలా సంతోషదాయకంగా ఉంది. నా అంతేకాకుండా ఈ రోజు నుంచి అక్టోబర్ పదిహేను వరకు, చివరి తేదీ వరకు ఇంకా సభ్యత్వాలను ఎక్కువగా చేర్పించడానికి, ప్రజలకు ప్రజలలో మరి భారతీయ జనతా పార్టీ గురించి ప్రజలకు వివరించి, నరేంద్ర మోడీ పథకాలను గురించి వీటన్నింటిని కూడా ప్రజలకు వివరిస్తుంటే ప్రజలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని చాలా చక్కగా ఆదరిస్తున్నారు. చాలా ఎవరికి వారే స్వయంగా స్వచ్ఛందంగా మేము భారతీయ జనతా పార్టీలో మీరు సభ్యులుగా చేరండి అని అడిగిన వెంటనే చేరతాము అని చెప్పని వారు ముందుకు వచ్చి స్వయంగా భారతీయ జనతా పార్టీలో ప్రాథమిక సభ్యత్వం చేరటం చాలా ఆనందదాయకంగా శుభ శుభ పరిణామం అని అనిపిస్తూ ఉంది. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ మండలాల్లో, బూత్ స్థాయిలో మరి గట్టి కార్యకర్తలను ఏర్పాటు చేయడంలో మేమందరం కూడా నిమగ్నమై ముందుకు వెళుతున్నాం. ఈ సందర్భంగా చిలకలూరుపేట నియోజకవర్గంలోని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, నరేంద్ర మోడీ గారి అభిమానులు అందరూ కూడా ప్రాథమిక సభ్యత్వాలు చేయటం చేసే విషయంలో ముందుండి చేస్తున్నారు కాబట్టి వారందరూ కూడా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.